ఓడిపోయి ఉండొచ్చు. కానీ రాష్ట్ర ప్రజలకి ఈ ప్రత్యేక పరిస్థితులు తెలియవు. chandrababu నాయుడు గారు మీకు రాజధానిని ఇచ్చినా కూడా ఏదైతే రాజధానిలో భాగస్వామ్యమైనటువంటి రెండు నియోజకవర్గాల్లో కూడా ఓడగొట్టారు అనేటువంటి అపవాదుని మనం మోసాం. అపవాదుని మోయటమే కాదు, అనేక రకాలుగా ప్రశ్నలు ఎదుర్కొంటా ఉన్నాం. కానీ అటువంటిది లేకుండా మన యొక్క శక్తి సామర్థ్యాల మేరకు నాకు తెలిసి మనం ప్రతి ఇంటి గడప తొక్కలేమేమో కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటి గడపను తొక్కలేమో కానీ, మీ మాటల ద్వారా, మీ యొక్క ప్రసంగాల ద్వారా, మీ యొక్క ఆలోచన ద్వారా, సోషల్ మీడియా పోస్టింగుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్నే కాదు యావత్ భారతదేశంలో ఉండేటువంటి తెలుగు వారిని మనం అందుకోవచ్చు, వారి మనసుల్లోకి మనం వెళ్ళొచ్చు. ఇప్పటికే మనకి తోడ్పాటును అందించడానికి ఎప్పుడు కూడా ప్రవాస భారతీయులందరూ సిద్ధంగా ఉండారు. రాబోయే 80 రోజుల్లో కనీసం మన మన ప్రాంతంలో ఉన్నటువంటి మన నియోజకవర్గంతో పాటుగా ఈ కృష్ణా, గుంటూరు జిల్లాలు, ఎందుకంటే అమరావతి ఫలాలు కేవలం 29 గ్రామాలకే కాదు, అమరావతి ఫలాలు ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా ఈ మన గుంటూరు, కృష్ణా జిల్లాలకి. ఏ రోజైతే అమరావతి ఉద్యమం ఈ రాష్ట్రానికి మార్గదర్శకత్వంగా వహించిందో, అదేవిధంగా ఎన్నికల్లో కూడా అమరావతి ఉద్యమకారులు ఈ రెండు జిల్లాలలో ఏ ఒక్క సీటును కూడా కోల్పోకుండా ఉండటానికి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పతనాన్ని ఈ రెండు జిల్లాలు శాసించే విధంగా మనం అందరం కూడా మరొక్కసారి మేల్కొనాలి. తప్పనిసరిగా ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి chandrababu నాయుడు గారికి తను రాజధానిగా చేస్తే ఈ రాజధాని ఉద్యమకారులు మళ్లీ నిలబెట్టుకోవడానికి తనని ఏ విధంగా అండగా నిలబడుతున్నారో నిరూపించుకోవాల్సినటువంటి తీసుకురావాల్సింది ఉద్యమకారులు జగన్ మోహన్ రెడ్డి యొక్క పీచ మణచగొట్టారు అనేటువంటి మాటను మనం ఎప్పుడైతే తెచ్చుకోగలుగుతామో ఇంకొక రాజకీయ నాయకుడు తప్పు చేయటానికి భయపడే విధంగా అమరావతి ఉద్యమాన్ని మనం నిర్వహించినట్టుగా భావించాల్సి వస్తుంది. ఆ విధంగా చేయాలంటే మనం ఏం చేయాలి? రాబోయే 80 రోజుల్లో పెద్దలందరి యొక్క సూచనలు తీసుకుందాం. అదేవిధంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల యొక్క సలహాలు సూచనలు అడుగుదాం. ఏ విధంగా అమరావతి ఉద్యమం మీ యొక్క గెలుపుకి, ఈ జగన్మోహన్ రెడ్డి పతనానికి ఉపయోగపడుతుందో మీరు సూచించిన విధంగా ఎటువంటి సహాయ సహకారాన్ని అందించడానికైనా మేము సిద్ధంగా ఉండాము అనేటువంటి సంకేతాలను మనం పంపిద్దాం.
మీరు ఏ కార్యక్రమాన్ని సూచించినా కూడా ఆ కార్యక్రమం చేయడానికి అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి సిద్ధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఇద్దాం. వారి యొక్క ఆలోచనలతో, వారి యొక్క సహాయ సహకారాలతో, వారి యొక్క సలహాలతో, సూచనలతో కనీసం మనం ఈ రెండు